కేంద్రం ప్రభుత్వం అవలంబిస్తున్న ప్రజా, కార్మిక, రైతాంగ వ్యతిరేక విధానాలను నిరసిస్తూ వామపక్షాల ఆధ్వర్యంలో భారత్ బంద్ కు పిలుపునిచ్చారు. మహబూబాబాద్ కాంగ్రెస్ అర్బన్ పార్టీ ఆధ్వర్యంలో ద్విచక్ర వాహనాల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మహబూబాబాద్ కాంగ్రెస్ పార్టీ అర్బన్ అధ్యక్షుడు గణపురపు అంజయ్య మాట్లాడుతూ జాతీయ, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఆదేశానుసారం బంద్ను చేయడం జరుగుతుందని, 10 ఏళ్ల మోదీ పాలనలో రైతులు, కార్మికులు, అన్ని వర్గాల ప్రజలకు అన్యాయం జరుగుతుందని, ప్రశ్నించే గొంతులను నొక్కుతున్నారని, కార్మికులకు నష్టపరిచే నల్ల చట్టాలను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్నారు.
విధానాలు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత. మోడీ రైతాంగ వ్యతిరేక విధానాలు. జై కాంగ్రెస్. మోడీ, మోడీ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ అన్న గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం. మోడీ రైతాంగ వ్యతిరేక విధానాలు. వీడెవ్వడు వాడెవ్వడు, మిత్రపక్షాల ఐక్యత.
దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీలు, కార్మిక సంఘాలు, రైతు సంఘాల పిలుపు మేరకు ఈరోజు మిత్రపక్షాలతో పాల్గొనడం కోసం ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ప్రధానంగా ఈ దేశంలో రైతుల పట్ల వివక్షత చూస్తున్నారు. ఎందుకంటే మోడీ వచ్చిన తర్వాత చాలా పథకాల గురించి రైతుల గురించి చెప్పడం జరిగింది. గతంలో పంజాబ్ నుంచి, హర్యానా నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి రైతులు మొత్తం కూడా ఢిల్లీ కోటను చుట్టుపెట్టడం జరిగింది. ఢిల్లీ కోటను ముట్టిన తర్వాత ఏ రైతాంగం పెద్ద నల్ల చట్టాలు పట్టుకొచ్చిండో మోడీ కిందికి దిగి వచ్చి ఆ నల్ల చట్టాలు ఎత్తివేయడం జరిగింది. సుమారు మన సంజయ్ అగర్వాల్ తరపున 21-22లో 1,00,000 కోట్ల రూపాయలు రైతులకు వాళ్ళ సమస్యలకు సంబంధించిన వాటికి కేటాయిస్తామని చెప్పడం జరిగింది. కానీ కేవలం 12,000 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఈ దుర్మార్గమైన చర్య. ఒక పక్కన రైతులకు నేను ఎంతో చేస్తానని చెప్పిన మోడీ మొత్తం కూడా రైతులకు గుండు సున్నా చూపించే ప్రయత్నం చేస్తున్నాడు. అదే కాకుండా రేపు ప్రమాదకరమైన పరిస్థితులు రైతాంగం ఎదుర్కోబోతుంది. ఎందుకంటే ఈ రైతాంగ భూములు మొత్తం కూడా కార్పొరేట్ సంస్థలకు ఒప్పజెప్పే ప్రయత్నంలో భాగంగానే మోడీ అడుగులు వేస్తున్నాడు. రైతుల దగ్గర నుంచి భూమిని గుంజుకొని రేపు రైతులు మొత్తం కూడా వాళ్ళ భూముల్లోనే వాళ్ళు కూలీలుగా మిగిలిపోయే ప్రమాదకర పరిస్థితి వస్తుంది. అదేవిధంగా ఈ దేశంలో ఉన్న మైనార్టీ సోదరుల పట్ల కూడా వివక్ష చూపిస్తుంది బీజేపీ. ఒకటే చెప్తున్నాం, శ్రీరాముడి ఆలయం కట్టారు. శ్రీరాములు లాంటి ఆలయాలు కాదు, శ్రీరాములు లాంటి గురుకుల పాఠశాలలు కట్టాలి ఈ దేశంలో. విద్యా విధానం అభివృద్ధి కావాలి. శ్రీరాముడు చెప్తే శ్రీరాముడు 4 ఉత్తమ లక్షణాలు గల వ్యక్తి, గొప్ప కొడుకు, గొప్ప తండ్రి, గొప్ప భర్త, గొప్ప పరిపాలన దక్షకుడు. మరి రామును 4 కోణాలు తీసుకుంటే మరి రాము ఉత్తమమైన నాయకుడు భారతదేశంలో. ఆయన మనం గౌరవించుకోవాల్సిన అవసరం మేము కాదని చెప్పట్లేదు. కానీ రామాలయం పేరు మీద అయితే నువ్వైతే రామాలయం కట్టావో, ఒక పక్కన ఈ దేశాన్ని విభజించే పాలించే ఒక మతానుమాత సృష్టితం చేస్తున్నావు. హిందూ అనేది ఒక జీవన విధానం, ఒక జీవన సంస్కృతి. ఈ జీవన విధానంలో, ఈ జీవన సంస్కృతిలో అన్ని రకాల జనాలు నివసిస్తుంటారు. ప్రధానంగా ముస్లిం సోదరులు అర్థం చేసుకోవాలి. ఇవాళ మీ పట్ల ఒక డెమోక్రసీ పద్ధతిలో కాంగ్రెస్ పార్టీ మేము వెన్నంటూ ఉంది. మీరందరూ కూడా ముస్లిమ్స్ వాళ్ళు పిలుపునిస్తున్నాం, అదేవిధంగా క్రిస్టియన్స్ వాళ్ళు పిలుపునిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీని రాష్ట్ర దేశంలో మీరు కనుక గవర్నమెంట్ తీసుకురాగలిగితే మీ హక్కులను రక్షణ కల్పించేది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మా శ్రేణులు మొత్తం కూడా పట్టణ నాయకులు, జిల్లా నాయకులు, అదేవిధంగా మిగతా ప్రజా సంఘాల నాయకులు మొత్తం కూడా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కాంగ్రెస్ పార్టీగా మా బాధ్యతగా అధికార పార్టీలో ఉన్నాం కాబట్టి మా భాగస్వామ్యాన్ని తెలియజేస్తూ మిత్రపక్ష ఖచ్చితంగా మోడీ విధానాలకు వ్యతిరేకంగా పనిచేస్తుంది కాంగ్రెస్ పార్టీ.
ముందు ముందు ఎట్లుంటాయి మీ చర్య?
ఎందుకంటే ఈ దేశంలో కూడా ఏ ప్రాజెక్టులు తెచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ తెచ్చింది, ఏ పరిశ్రమలు తెచ్చినా కాంగ్రెస్ పార్టీ తెచ్చింది, పరిశ్రమల వైపు అభివృద్ధి వైపు కాంగ్రెస్ పార్టీ నడిచింది.